కావ్య అయితే ప్రెగ్నెంట్ అవుతుంది. కానీ ఆ విషయాన్ని ఏంటి అంటే ఇంట్లోని ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోన రాజేమో ఇంటికి వస్తాడనమాట. ఇంటికి వచ్చి అందరినీ పిలుస్తాడు. పిలిచేసి చెప్తాడు, కళావతి గారు మీరంటే నాకు చాలా ఇష్టం, నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నాను, మీరు ఒప్పుకుంటే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాను అనేసి I love you అనేసి కూడా చెప్తాడు. ఇంకా చెప్పగానే అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ కావ్య మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా మీ బామ్మగారు మాత్రం అంటారు, మీ పెళ్ళి ఎక్కడ చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అని అన్నీ కూడా నువ్వే చెప్పు అనేసి అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే ఇంకా రాజు అయితే చాలా మురిసిపోతూ ఉంటాడనమాట. అలా మురిసిపోతూ ఉండేసరికి ఇంకా కావ్య అయితే చాలు ఇంకా ఆపుతారా అనేసి గట్టిగా అరుస్తుంది. అరిచేసరికి ఇంకా అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా కావ్య ఏమో అంటుంది, మీరంటే నాకు ఇష్టం అని నేను ఎప్పుడైనా మీతో చెప్పానా? నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని చెప్పానా? నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నట్టుగా చెప్పానా? ఏదో నేను నార్మల్గా మాట్లాడితే నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నట్టుగా ఎలా అనుకుంటారు? నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, అయినా నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోను అని అయితే చెప్తుంది. చెప్పగానే ఇంకా అందరూ అయితే కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అయితే రాజు అయితే మాత్రం ఇంకా అనుకుంటుంటాడు, ఏంటి అసలు ఇంత దీనిగా నాతో మాట్లాడేవారు, ఇప్పుడేంటి నేను అసలు ఇష్టం లేనట్టుగా మాట్లాడుతున్నారు అనేసి అయితే రాజు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా అపర్ణాదేవి, ఇందిరాదేవి కూడా చాలా బాధపడుతూ ఉంటారు. If you like this video, please like the video and subscribe our channel. Thank you.